సాదాబైన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అయితే సాదాబైన గురించి ఏం పెట్టలే. ఇప్పుడైతే సాదాబైన భూభారతి చట్టం అయితే కాంగ్రెస్ పార్టీ కొత్తగా తీసుకొచ్చింది. అందులో ఉన్న సవరణలు అంటే తెల్ల కాగితాల మీద రాసుకున్నటువంటి జాగా భూములు కొనుగోలు చేసినట్టు ఉంటాయి కదా, దానిపైన ఎంఆర్ఓలు ఆర్డీఓలు పూర్తిగా విచారించి అర్హులైన వారికి పట్టాలు ఇవ్వాలని చెప్పే చెప్పైతే ఈ కాంగ్రెస్ పార్టీ అయితే తీసుకొచ్చింది ముందరికి. అది ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సాదా బైనామాకు విచారణే ప్రామాణికం, భూభారతి చట్టం కింద నోటీసులు జారీ, క్రమబద్ధీకరణకు వేగంగా ప్రక్రియ, అక్కడక్కడ అభ్యంతరాలు, అంటే కొన్ని ప్లేస్లలో అభ్యంతరాలు జరుగుతున్నాయట. తెల్ల కాగితాలపై ఒప్పందాల సాదా బైనామాతో జరిగిన భూ కొనుగోలు క్రమబద్ధీకరించేందుకు రెవెన్యూ అధికారులు విచారణనే ప్రామాణికంగా తీసుకుంటున్నారు. పెద్దల సమక్షంలో జరిగిన భూముల కొనుగోళ్లకు ఇన్నాళ్ళు అధికారిక గుర్తింపు దక్కకుండా దక్క దక్కుతుండడంతో రైతుల కుటుంబాల్లో ఆనందం వ్యక్తమవుతుంది. అంటే ఇప్పటి వరకు నార్మల్గా కొంతమంది తెల్ల కాగితాల మీద రాసుకొని అవే కొనసాగించుకుర్రు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సాదాబైన మీద ఏదైతే కొనుగోలు చేసుకున్నారో పెద్దల సమక్షంలో అవిటికి అవిటికి పట్టాలు ఇచ్చే ఉపయోగ పట్టాలు ఇచ్చే పనిలోనైతే కాంగ్రెస్ పార్టీ అయితే ముందరికైతే తీసుకోబోతుంది. కాకపోతే పద పదకొండేళ్లకు ముందు జరిగిన ఒప్పందాలతో భూములు కొనుగోలు జరగడంలో విచారణ విచారణ సందర్భంగా పూర్తి స్థాయి ఆధారాలు చూపడం కష్టంగా మారుతుంది. దీంతో రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలో చేపడుతున్న విచారణ కీలకంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పది లక్షల పది లక్షల ఎకరాలు సాదాబైనామాలతో ఒప్పందాలు జరిగాయి. రెండు వేల ఇరవై అక్టోబర్ నుంచి నవంబర్ వరకు సాదాబైనమైన దరఖాస్తులు స్వీకరించగా ఎనిమిది పాయింట్ తొంభై లక్షల ఆర్జీలు వచ్చాయి. సాదాబైన పైన దరిదాపు ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షల ఆర్జీలు అయితే వచ్చినాయట. వీటిలను ప్రభుత్వం అయితే ఏదైతే పెద్దల సమక్షంలో కొనుగోలు చేసుకున్నారో వాటికి వారికి అది పూర్తి స్థాయిలో ఆ ఎంక్వైరీ చేసి అర్హుడై ఉంటే వారికి పట్టాలు ఇచ్చే పనిలో అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది. తహసీల్దార్ విచారణ నిర్వహించి దస్తా దస్త్రాన్ని ఆర్డీఓకు పంపాల్సి ఉంటుంది. అనంతరం అర్హులైన వారికి క్రమబద్ధీకరించి పట్టాలు అందజేయనున్నారు. ఎంఆర్ఓలు ఎంఆర్ఓ యంత్రాంగం మొత్తం క్షేత్రస్థాయిలో వాటికి సంబంధించిన దస్తావేజుకు సంబంధించిన ఎవరిదో కొనుగోలు చేసిర్రు, ఏంది ఇది కరెక్టేనా కాదా అని చేసి వాళ్ళు పూర్తిగా ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ చేసినటువంటి వాటిని ఆర్డీఓ గారికి ఆర్డీఓ గారికి పంపిస్తే ఆ తర్వాత వాళ్ళు ఇందులో అర్హులైన వారిని ఎవరైతే అర్హులు ఏ అర్హులా కాదా వాళ్ళని గుర్తించి అర్హులైన వారికి క్రమబద్ధీకరించి పట్టాలు అందజేయనున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఈ బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి అంత కొడితే రెండు సంవత్సరాలు కూడా గడుస్తలేదు. ఈ రెండు సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ ఈ కొత్తగా మొన్న గత ఆరు నెలల కిందటి నుంచి అయితే ఈ భూభారతి చట్టం అయితే అమల్లోకి తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ఈ పేద చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటే, అన్నదమ్ముళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వీళ్ళు రిజిస్ట్రేషన్లు చేసుకోక మనోళ్ళే కదా అనే ఉద్దేశం కొద్దీ కొనుగోలు చేసుకొని తెల్ల పా తెల్ల పేపర్ల మీద నార్మల్గా ఇట్లా బాండ్ పేపర్ల మీద రాసుకొని ఇచ్చి పెడతారు జాగాలు. ఆ జాగాలకైతే ఇప్పుడైతే పట్టాలైతే ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉంది. వారిని గుర్తించి ఇక ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఇప్పటికీ పట్టాలు అయితే వస్తాయని చెప్పి వాళ్ళు ఆనందం అయితే ఆనందం అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ప్రతి మండలంలో ప్రతి విలేజ్లలో ఎంఆర్ఓలే డైరెక్ట్ గ్రామ పంచాయతీలలోకి వెళ్ళి అక్కడ కూర్చొని ఎవరైతే ఉంటారో కొనుగోలు చేసుకున్నారో అమ్మిన వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గరికి వచ్చి అప్లికేషన్లు అయితే ఎంఆర్ఓలకు స్వీకరించారు. గతంలో నేను కూడా వీడియోలు చేసిన ఆ భూభారతి చట్టం సంబంధించినవి వాళ్ళు డైరెక్ట్ వచ్చి అప్లికేషన్ చేసుకున్న వారికి వాళ్ళు ఎంక్వైరీ చేసి అయితే పూర్తిగా బా వాళ్ళకి వాళ్ళ నుంచి సాధ్యమైనంత మట్టుకు వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆర్డీఓ గారు పంపిస్తే అక్కడ ఎంక్వైరీ చేసి అర్హులై ఉంటే వారికి మాత్రం పట్టాలు అయితే ఈ ప్రభుత్వం అయితే ఇవ్వనున్నది. దీంతో లబ్ధిదారులు అయితే హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు, ఆనందంతోనైతే వాళ్ళైతే ఉన్నారు, పట్టాలు వస్తున్నాయి ఇన్ని రోజుల తర్వాత మాకు అని చెప్పి.